నమస్తే మహేందర్ గారు, ఎట్లా చూడొచ్చు అసెంబ్లీ సమావేశాలు చాలా వేడి వేడిగా జరుగుతున్నాయి, ఒకరిపైన ఒకరు ఇటు మాటల యుద్ధం జరుగుతూ ఉంది, బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్.
నమస్కారం.
ప్రజల పక్షాన మాట్లాడాల్సిన KCR ఇంతవరకు అసెంబ్లీకి రాలేదు. ఒక్కరోజు చచ్చిపోయిండు, చీల్చి చెండాడతా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అని చెప్పిండు. ఎట్లా చూడొచ్చు దీన్ని?
గత పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏకదాటిగా పరిపాలించినటువంటి KCR గారు ఇవాళ అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉన్నాడు. ప్రజల పక్షాన అంటే గతంలో ఉన్న అనుభవంతో ప్రజలకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది, ఇప్పుడున్న ప్రభుత్వం ఏ తప్పులు చేస్తుంది, వాటిని గమనించుకుంటూ ప్రజల పక్షాన మాట్లాడాల్సిన అవసరం ఉన్న మాజీ ముఖ్యమంత్రి గారు ఒకరోజు బడ్జెట్ సమావేశాల సందర్భంగా వాళ్ళ ఎమ్మెల్యేలందరూ మన ఇజ్జత్ పోతుంది అని చెప్తే రావడం జరిగింది. వచ్చి ఆ సెషన్ అయిపోయిన తర్వాత తను ఎత్తేసిన, అంటే తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో ఎత్తేసిన మీడియా పాయింట్కి వచ్చి రేపు వచ్చి ఈ బడ్జెట్ మీద చీల్చి చిండాడతా, ఇది ఒక ఫాల్త్ బడ్జెట్ అని మాట్లాడినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు తెల్లారు రాలే. ఎందుకు రాలేదు అంటే అంటే మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని గుంపు మేస్త్రి గుంపు మేస్త్రి అని చెప్పి ఒక హేళన చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఆ గుంపు మేస్త్రి వాళ్ళందరినీ గుంపుగా జైలుకు తోలుతాడని ఒక భయంతో ఆ ముఖంలో కనబడుతుంది, ఆ భయం అనేది కనబడుతుంది. ఆ ఒక్క రోజుకే అసలు కే మా రేవంత్ రెడ్డిని చూడడానికి ఉచ్చబోసుకున్నాడు ఆ అసెంబ్లీలో. ఆ పరిస్థితిలో అంటే వస్తే ఏం మాట్లాడితే ఇప్పుడు గతంలో ఏం చేసారు మీరు, ఏ ఏ ఎంక్వైరీ అయినా చేసుకోర్రి అని చెప్పి సవాల్ విసిరినటువంటి టీఆర్ఎస్ నాయకులు ఇవాళ మీరు దీని మీద మేము ఎంక్వైరీ కమిటీ వేస్తాం సిద్ధమా అంటే పారిపోతారు. అంటే ఈ ముఖ్యమంత్రి అనేటోడు మొండోడు గట్టోడు, ఇప్పటికే కేసులు వేసి ఇరికిచ్చే ప్రయత్నంలో ఉన్నాడు, అంటే వాస్తవాలకు సంబంధించిన అన్ని వెలికి తీసేటట్టున్నాడు. మళ్ళీ మేము కనుక ఛాలెంజ్లు విసిరితే మళ్ళీ కమిటీలు ఎత్తాడు, కమిటీల దగ్గర పోయే ధైర్యం లేదు, కమిటీలకు సమాధానం చెప్పే ధైర్యం లేదు. ఎందుకంటే వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు కాబట్టి ఆ అవినీతి అంశాలు ఎక్కడ వెలికి తీసి మమ్మల్ని జైలుకు తోలుతాడని ఒక భయంతో ఇవాళ KCR గారు తప్పించుకుంటారు.
అంటే నియోజకవర్గ ప్రజలందరూ ఓట్లేసి ఇప్పుడు గజ్వేల్ కావచ్చు, మీ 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 ఎమ్మెల్యే కూడా కౌశిక్ రెడ్డి కూడా నిన్న అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది, ప్రజల పక్షాన మాట్లాడిండు. అటు రేవ మన KCR కూడా మాట్లాడాలి కదా, ఆ బాధ్యత ఉంటది కదా ప్రజల పక్షాన.
ప్రజల పక్షాన ఎవరు మాట్లాడతలేరు. కౌశిక్ రెడ్డి కావచ్చు, ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, లాస్ట్కి సారీ చెప్పిండు.
మీ కౌశిక్ రెడ్డి మాట్లాడండి కదా నిన్న మీ మినిస్టర్ పొన్నం
ఏమైంది?
సీతక్కను
సారీ చెప్పిండు. అంటే మాట్లాడరేక మాట్లాడరాక అప్పటికే మా స్పీకర్ గారు అన్నారు, అయ్యా ఐదు ఐదు సార్లు ఎమ్మెల్యేలు అయినారు, ఆ కొత్త పిల్ల ఆయన తీసుకొచ్చి ఒర్రి ఒర్రి ఆయనకు హార్ట్ అటాక్ చచ్చిపోతే బాధ్యులు ఎవరు అని చెప్పి మాట్లాడిన.
హార్ట్ అటాక్
అంటే ఆ పరిస్థితి ఉన్నది. అంటే ఇవాళ టీఆర్ఎస్కి సంబంధించిన
అంటే ఒర్రిచ్చేదానికి ముందు కేవలం ఒర్రనీకే ముందు పెట్టారు.
అంటే ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన దృష్టిని మరలించడానికి, వారి మీద ఉన్న స్కాములన్నీ మరలించడానికి ఏదో ఒక పొలగాన్ని తీసుకొచ్చి ఒర్రిచుడు తప్ప ఏం లేదల్లా. ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్న నేను కూడా అసెంబ్లీలో చూడడం లైవ్ చూడడం జరిగింది, స్పష్టంగా ఉన్నాడు. అంటే గత రాష్ట్ర గతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గత టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు చేసిన అవినీతిని అన్నిటినీ ఆల్రెడీ ఒక లెక్కగట్టి ఆడ పెట్టిండు, ఒక్కొక్కటిగా చిట్టా విప్పుతున్నాడు, స్పష్టంగా ఉన్నది. కాబట్టి వాళ్ళ కనీసం అంటే టీఆర్ఎస్ వాళ్ళు మా ఎమ్మెల్యేలను అక్రమంగా ఈ కాంగ్రెస్ వాళ్ళు గుంజుకున్నారని చెప్పే ధైర్యం లేదు అసెంబ్లీ. ఒక్కరన్నా మాట్లాడతారన్న అసెంబ్లీలో? మరి మా ఎమ్మెల్యేలను గుంజుకున్నారు అక్రమంగా చేసేసుకుని ఒక్కరన్నా మాట్లాడతారా?
అవును. అది మాట్లాడలేదు లేదు.
మాట్లాడతారు. ఎందుకంటే తప్పంతా వాళ్ళ కిందే ఉన్నది కాబట్టి మాట్లాడతలేరు.
గతంలో వాళ్ళు అదే పని చేసారు.
వాళ్ళు అదే పని చేశారు కాబట్టి. ఎందుకంటే గతంలో వేరే పార్టీలో ఉన్న ఎమ్మెల్యేని తీసుకోవడం కాదు, ఏకంగా మంత్రి పదవిలో ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడలేని పరిస్థితి.
అవును.
ఒకవైపు ఏమో స్కామ్లు, మరొక వైపులో ఏమో ఎమ్మెల్యేలు పోతారు, కాపాడుకోలేని పరిస్థితి. ప్రజల పక్షాన మాట్లాడే పరిస్థితి లేదు. వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు చక్కదిద్దుకునే ప్రయత్నంలో భాగమే తప్ప ఈ రాష్ట్ర ప్రజల గురించి పట్టించుకున్న పాపాన పోతలేరు వాళ్ళు.
మొత్తానికైతే అసెంబ్లీకి రావాలా, ప్రజల పక్షాన ఫైట్ చేయాలని చెప్పి.
తప్పకుండా అసెంబ్లీకి రావాలి. ఈ ప్రభుత్వం కనుక ఏమైనా తప్పులు చేస్తే ఆ తప్పులను ఎత్తి చూపాలి. ప్రజలకు ఏ విధంగా అయితే ప్రతిపక్ష హోదాలో ఉండి ఏ విధంగా అయితే సహాయం చేస్తారో ఆ విధంగా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. మాట్లాడకపోతే ఆ ప్రతిపక్షానికి సంబంధించిన నేతగానే ఆయన అనర్హుడు అని చెప్పి ఈ సందర్భంగా మేము మాట్లాడుతాం.
Thank you.